అందరికీ నమస్తే అండి. ఈ మధ్య ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలు అయితే మంచియే, కానీ అవి అమల్లో 100కి 100% సక్సెస్ అవ్వాలి అంటే ఒక చిన్న కొద్దిపాటి మార్పులు చేస్తే చాలు. ఉదాహరణకు ఇప్పుడు బీసీల కుల వృత్తులను ఆదుకోవాలి అని కూటమి ప్రభుత్వ నిర్ణయం మంచిదే, దాన్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాలి. దానిలో భాగంగా మద్యం దుకాణాల్లో 10% వాటాను కల్లుగీత కార్మికులకు ఇచ్చారు, దాన్ని అప్రిషియేట్ చేయాలి. అలాగే గనుల లీజుల్లో వడ్డెర కులస్తులకు రిజర్వేషన్లు కల్పిస్తాము అని చెప్పి నిన్న సీఎం గారు ప్రకటించారు, దాన్ని కూడా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే వడ్డెర్ల కుల వృత్తి ఏంటి? గనులు, రాళ్ళు కొట్టడం. సో అంటే రాళ్ళు అంటే గ్రానైట్ స్లాబ్లు అవి ఇవి కొట్టడం. సో నిజంగా వాళ్ళు ఆ పని ఇప్పుడు దొరకట్లేదు కాబట్టి కుల వృత్తి అంతరించిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చారు. అలాగే మద్యం షాపులు వాళ్ళకి ఇచ్చారు. ఇక్కడ ప్రాక్టికల్గా నేను కొన్ని మాటలు మాట్లాడతా. ఈ కుల వృత్తులను ఎంకరేజ్ చేసే క్రమంలో మేము కల్లుగీత కార్మికులకు మద్యం దుకాణాలు ఇచ్చారు. అసలు ఎంతమంది కల్లుగీత కార్మికులు మద్యం దుకాణాలు నడుపుకి లైసెన్సులు వేశారు? నిజంగా 10% అన్నారు కాబట్టి పేపర్ మీద 10% ఉంటుంది, పేర్లు ఉంటాయి, కానీ వారు వెనక నడిపించేది మాత్రం ఏ డబ్బులు ఉన్నోళ్ళు, భూస్వాములో, అంటే డబ్బులు బాగా ఉన్నోళ్ళే నడిపిస్తారు. ఎందుకంటే నిజంగా కల్లుగీత కార్మికులతో అంత డబ్బు ఉండి దాన్ని వేసేవాళ్ళు ఎవరు ఉంటారు? అలాగే ఇప్పుడు ఎందుకంటే ఒక మద్యం దుకాణం లైసెన్స్ రావాలంటే మినిమం ₹1 కోటి ఖర్చు పెట్టాలి, దరఖాస్తు వేయాలి, ఒక షాపు లైసెన్స్ కోసం దరఖాస్తు వేయాలి, దరఖాస్తుకి కొంత తీసుకునే, అలాగే అక్కడ లైసెన్స్ ఫీజు కొంత ఉంటుంది, అలాగే అక్కడ షాప్ రెంట్ కావచ్చు, షాప్ అడ్వాన్స్ కావచ్చు, ఇదంతా ఆ స్టాక్ తెచ్చుకోవడం, ఇదంతా మినిమం ₹1 కోటి ఇన్వెస్ట్ చేయాలి. ₹1 కోటి ఇన్వెస్ట్ చేసే కల్లుగీత కార్మికులు చాలా తక్కువ మంది ఉంటారు. సో వాళ్ళందరూ కూడా దీని మీద ఎంతవరకు దృష్టి పెడతారు, ఎంతవరకు వాళ్ళకి వస్తాయి. కాబట్టి వాళ్ళ వెనక అరే ₹1 కోటి నేను ఇస్తాను, నువ్వు బిజినెస్ చెయ్యు అని చెప్పి ఒకటి పేరు పెట్టి ఇంకెవడో ఉంటాడనమాట వెనక. దీనివలన స్కీమ్ మిస్యూజ్ అవుద్ది. అదే రకంగా ఈ వడ్డెర కులస్తులకు అంటే నేను సొల్యూషన్ కూడా చెప్తా, చివరిలో సమస్య చెప్తున్నాను, సొల్యూషన్ కూడా చెప్తా. ఇప్పుడు వడ్డెర కులస్తులు ఉన్నారు, ఆ వడ్డెర కులస్తులకి గ్రానైట్ గనుల్లో రిజర్వేషన్ అన్నారు, ఇది కూడా మంచిదే. అలాగే ఒక గని లీజుకి తీసుకోవాలంటే ఒక 5 ఎకరాల్లో గ్రానైట్ క్వారీ లీజుకి తీసుకోవాలంటే ఎంత ఖర్చు అవుద్ది? ఆ లీజ్ పర్మిషన్స్కి, ఎన్ఓసికి, ఆ 5 ఎకరాల లీజు కోసం చాలా ఖర్చు అవుద్ది. మినిమం దీనికి కూడా 50 లక్షల నుంచి ₹1 కోటి ఇన్వెస్ట్ చేయాలి. అంత ఇన్వెస్ట్ చేసే వడ్డెర కులస్తులు ఉన్నారా? కష్టం. సో దీనికి సొల్యూషన్ ఏంటంటే డ్వాక్రాలో ఎలాగైతే సంఘాలు ఉన్నాయో, మహిళా సంఘాలుగా ఏర్పడ్డారో, ఇక్కడ ఒక మద్యం దుకాణం పలానా చోట ఉంది, సో ఈ మద్యం దుకాణం ఈ 3 గ్రామాల్లో లేదా ఈ గ్రామంలో ఉన్న కల్లుగీత కార్మికులకు వస్తుంది. అక్కడ ఉన్న కల్లుగీత కార్మికులు 10 మంది 20 మంది కలిపి ఒక గ్రూప్గా ఏర్పడండి, మీ గ్రూప్కి బ్యాంకు లోన్ ఇప్పిస్తాం, ఒక 50 లక్షలు కోటి రూపాయలు బ్యాంకు లోన్ ఇప్పిస్తాము తక్కువ వడ్డీకి. ఆ లోన్ తీసుకొని మీరు మద్యం బిజినెస్ చేయండి, వచ్చిన ఇన్కంతో బ్యాంకు లోన్ తీర్చగా మీరు ప్రాఫిట్స్ పొందండి. ఇది న్యాయం.
ఎందుకంటే అప్పుడు బినామీలు భాగవతం ఉండదు. అప్పుడు ఆ కల్లుగీత కార్మికుడు ఎవరి కింద ఎవరికో బినామీగా పనిచేయాల్సిన అవసరం ఉండదు. తనకు తానుగా బ్యాంకు లోన్ తీసుకొని దాన్ని ప్రాఫిట్ పొంది బ్యాంకు లోన్ తీర్చేసి వచ్చిన లాభంతో తను బాగుపడతారు. అలాగే వడ్డర్లకు ఇచ్చే ఇది కూడా, ఇక్కడ కూడా వడ్డర్లను గ్రూప్ చేసి ఒక 10 మందినో 20 మందినో ఒక గ్రూప్ చేసి ఆ గ్రూప్కి ఒక గ్రానైట్ ఒక 5 ఎకరాలో 10 ఎకరాలో లీజుకి ఇచ్చి ఆ లీజు పేరు మీద బ్యాంకు లోన్ ఇస్తే వీళ్ళకి వచ్చే ప్రాఫిట్ ద్వారా లోన్ తీర్చే అవకాశం ఉంటుంది. ఇది ఒక రకంగా మంచి పద్ధతి. దానివలన ఎక్కువ మంది ఎక్కువ కుటుంబాలకు ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది. నెల నెల వాళ్ళకు ఫిక్స్డ్ ఇన్కమ్ చూపించే అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళకు పెట్టుబడికి కూడా బ్యాంకు లోన్ వచ్చేటట్టు ఉంటుంది అన్నమాట. లేదు 10 మందికి కాదు 20 మందికి కాకపోయినా ఇంట్రెస్ట్ ఉన్న 5గురికైనా సరే గ్రూప్గా చేస్తే మంచిదన్నమాట. సో దీనివలన ఎక్కువ కుటుంబాలు లబ్ధి పొందుతాయి అండ్ నెలవారీ ఇన్కమ్ వస్తుంది, ఆదాయం జనరేట్ అవుద్ది. ప్లస్ కుల వృత్తిలో సెటిల్ అయినట్టు ఉంటుంది. వాళ్ళు అందులో పనిచేసే వాళ్ళని కూడా వాళ్ళ కులాలనే పెట్టుకుంటారు. అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుద్ది. అంతే తప్ప మేము వాళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చేస్తాం వీళ్ళకి రిజర్వేషన్లు ఇచ్చేస్తాం అని చెప్పడం వలన రేపు పొద్దున్నే గ్రానైట్ లీజులు కూడా వాళ్ళని ఎందుకు చేయిస్తారు? వాళ్ళని బినామీలుగా ఆ పేపర్ వాళ్ళ పేరు ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ నడిపించేది ఆల్రెడీ ఈ గ్రానైట్ గనుల్లో ఆరితేరిన ఏ పొలిటీషియనో వస్తాడు, ఎవడో ఒకడు వాడి పేరు తీసుకొచ్చి వాడి నియోజకవర్గంలో ఉన్న ఒక వడ్డెర కులస్తుని తీసుకొచ్చి పేరు పెట్టి అతని చేత అప్లై చేయించి పైరువీలు చేసి లాబింగ్లు చేసి అతనికి ఇప్పించి అతని చేత అతని పేరు పెడతాడు, బిజినెస్ అంతా వీళ్ళదే ఉంటుంది అనమాట. సో ఇక్కడ ప్రభుత్వ లక్ష్యం నెరవేరదు. ఏదో వార్తల కోసమో లేదంటే పేపర్ ప్రకటనల కోసమో కాకుండా నిజంగా ఆ కులాలు కుల వృత్తులు బాగుండాలంటే మాత్రం ఈ గ్రూప్స్ చేసి వాళ్ళకి లీజులు ఇచ్చి వాళ్ళకి బ్యాంకు లోన్ ఇవ్వడం మంచి పద్ధతి, ఖచ్చితంగా బాగుంటుంది. Thank you.